అమెరికన్ల డేటా మొత్తం లీక్ అయిందా? చైనా హ్యాకర్లు అమెరికా డేటాని దొంగిలించారా? ఇప్పుడు అమెరికా సెక్యూరిటీ ప్రమాదంలో పడిందా? ఇదే ఇప్పుడు అమెరికాను భయపెడుతోంది. దీనిపై ఏడాది పాటు దర్యాప్తు చేసి ఓ ప్రకటన కూడా రిలీజ్ చేశారు. చైనాకు చెందిన హ్యాకర్ల ముఠా 2019 నుండి ఈ పని చేస్తోందని, 80కి పైగా దేశాల్లో వందలాది కంపెనీలను టార్గెట్గా చేసుకుందని భావిస్తున్నారు. ఇప్పటికే ప్రతి అమెరికన్ నుండి కొట్టేసిన సమాచారం చాలా పెద్ద ఎత్తున ఉంటుందని భావిస్తున్నారు. ఇదే అమెరికాలో ఉన్న టెన్షన్. ఈ హ్యాకర్ల ముఠాకు చైనా ప్రభుత్వం నుండి నిధులు అందుతున్నాయని కూడా ఇన్వెస్టిగేషన్ చేసిన ఏజెన్సీలు చెప్తున్నాయి. ఒకప్పుడు రష్యాకు అమెరికాకు ప్రతి విషయంలో పోటీ కనిపించేది. ఒకరిపై ఒకరు గూఢచారుల్ని ప్రయోగించడంలో, సీక్రెట్ ఏజెంట్లతో సైలెంట్గా పనులు చక్కబెట్టడంలో రెండు దేశాల మధ్య పోటాపోటీ వాతావరణం కనిపించేది. కానీ ఇప్పుడు ఆ ప్లేస్లో చైనా వచ్చేసింది. అమెరికాకు అన్ని రకాలుగా పోటీ ఇస్తోంది. ఇప్పుడు కొంతకాలంగా చైనా హ్యాక్ చేస్తోంది అని అమెరికా ఫిర్యాదులు చేస్తూ వస్తోంది. ఇది కూడా సామాన్యంగా కాదు. జనాలందరి డేటాని చైనా హ్యాక్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ సాల్ట్ టైఫూన్ అనే పదం వినిపిస్తోంది. ఇదేంటంటే మైక్రోసాఫ్ట్ సైబర్ సెక్యూరిటీ టీం ఈ పదాన్ని కాయిన్ చేసింది. చైనాకు చెందిన హ్యాకర్లను అయితే సాల్ట్ టైఫూన్లని, ఇరాన్ హ్యాకర్లని శాండ్ స్టామ్ అని, అదే రష్యా వాళ్ళైతే బ్లిజార్డ్ అని అంటారు. ఇప్పుడు అమెరికన్ల డేటా మొత్తం ఈ సాల్ట్ టైఫూన్ గుంపు చేతిలో ఉంది అనేది అమెరికా భయం. మరి ఏమిటి ఆ డేటా, ఎలాంటి డేటా, దానివల్ల అమెరికన్లకి ఎలాంటి నష్టం ఉంటుంది? దీనిపై మాట్లాడాలంటే రానున్న కాలంలో ఆయుధాలతో కాదు, రసాయనాలతో కూడా కాదు, డేటాతో యుద్ధం చేస్తారు అనే మాట చాలా కాలంగా వింటున్నాం. అంటే ఎవరి దగ్గర ఎక్కువ సమాచారం ఉంటే వాడే కింగ్. అది కూడా పక్కవాడి సమాచారం మొత్తం మన దగ్గర ఉంటే మనం ఎలా దెబ్బ కొట్టొచ్చో తెలుస్తోంది. ఈ చైనా హ్యాకర్లు టెలికమ్యూనికేషన్స్, మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రభుత్వ సమాచారాన్ని హ్యాక్ చేసిందని చెప్తున్నారు. దాంతోపాటు ప్రజల డేటాని కూడా గుప్పెట్లో పెట్టుకుందని చెప్తున్నారు. ఇప్పటికే సోషల్ మీడియా సంస్థలు ప్రపంచవ్యాప్తంగా కస్టమర్ల డేటాని గుప్పెట్లో పెట్టుకుంటున్నాయనే ఆరోపణలున్నాయి. ఆఖరికి అమెరికా అధ్యక్ష ఎన్నికలను కూడా ఇవి ప్రభావితం చేశాయి అని గతంలో ఫేస్బుక్పై ఇట్లాంటి ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు సాల్ట్ టైఫూన్ హ్యాకర్ల ముఠాకు ఫోన్ కాల్స్ వినటం, ఎన్క్రిప్టెడ్ మెసేజ్లు చదివే టాలెంట్ కూడా ఉందని చెప్తున్నారు. AT&T, Verizon, T-Mobile ఇట్లాంటి సంస్థలపై హ్యాకర్లు దాడి చేశారంటున్నారు. Call details, time stamps, IP address, phone number, phone recordings ఇట్లా ఇవన్నీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయిందని FBI చెప్తోంది. US national security guard సహా అనేక ఇతర మిలిటరీ నెట్వర్క్లపై దాడి చేశారని FBI అంటోంది. అంతేకాదు, హ్యాకర్లు కొట్టేసిన డేటాలో పాస్వర్డ్లు, అకౌంట్ల నంబర్లు కూడా ఉన్నాయట. ఈ హ్యాకర్లు రాజకీయ నాయకులు, గూఢచారులు, యాక్టివిస్టుల ఫోన్ కాల్స్, వాళ్ళ ఆడియో రికార్డులను కూడా దగ్గర పెట్టుకున్నారు. వాటిని కూడా సంపాదించారని తెలుస్తోంది. ఈ బాధితుల్లో ఆఖరికి అమెరికా అధ్యక్షుడు Trump, vice president JD Vance ఇట్లాంటి ప్రముఖ రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. అటు డెమోక్రటిక్ నాయకుల ఫోన్లు కూడా హ్యాక్ అయ్యాయి అని అమెరికా గగ్గోలు పెడుతోంది. మరోపక్క అమెరికాకు చెందిన కార్పొరేట్ సంస్థల డేటా కూడా చోరీ అయిందని తెలుస్తోంది.
ఈ హ్యాకర్ల గ్రూపు ప్రముఖ ప్రైవేట్ కంపెనీలను టార్గెట్ చేసి అత్యంత విలువైన ఇంటెలెక్చువల్ ప్రాపర్టీని కూడా చోరీ చేసిందని చెప్తున్నారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు డైరెక్ట్గా యుద్ధాలు చేసుకునే రోజులు పోయాయి. బాహాబాహి యుద్ధాలు కాదు, వెపన్స్ కాదు, యుద్ధాలు అనేక రకాల రూపాల్లోకి మారిపోయాయి. అందులో సైబర్ వార్ చాలా చాలా కీలకమైంది. ఇందులో డేటాను సంపాదించగలిగారు అంటే ఎదుటి పక్షంపై పై చేయి సాధించినట్టే. ఆ డేటాని ఎలా ఎప్పుడు వాడతారో, ఏ రకంగా ఏ దేశాన్ని సంక్షోభంలో పడేస్తారో కనీసం ఊహించటం కూడా కష్టం. ఈ సైబర్ గూఢచర్యానికి పాల్పడిన చైనా సంస్థలు ఏంటి అంటే Sichuan Juxin network technology, Beijing Huanyu Tianqiang international technology, Sichuan Jixin Ruji network technology. ఈ మూడు సంస్థలు చైనా ఇంటెలిజెన్స్ సర్వీస్కి సైబర్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ని సప్లై చేస్తాయి. ఇవి చైనా మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ సెక్యూరిటీలో భాగంగా ఉన్నాయి. వీటిలో సిచువన్ జుక్సిన్ అనే సంస్థపై ఆల్రెడీ అమెరికా ట్రెజరీ ఆంక్షలు విధించింది. మిగిలిన రెండు సంస్థలపై ఈ మధ్యే ఆరోపణలు వచ్చాయి. వీటిపై అమెరికా దృష్టి పెట్టింది. నిజానికి చైనా ఇలా హ్యాకింగ్కి పాల్పడుతోందని అమెరికా చాలా ఏళ్లుగా ఫిర్యాదులు చేస్తోంది. దీన్ని అమెరికా చరిత్రలోనే అతిపెద్ద టెలికమ్యూనికేషన్స్ హ్యాక్ ఘటనగా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ హ్యాకర్లు ఒక్క అమెరికానే కాదు, 80కి పైగా దేశాలు, దాదాపు 500-600 కంపెనీలను టార్గెట్ చేశారనే వార్త మరొకటి వినిపిస్తోంది. ఈ సైబర్ దాడుల్ని, హ్యాకింగ్ని US, Canada, Finland, Germany, Italy, Japan, Spain ఇట్లాంటి దేశాలన్నీ తప్పుపడుతూ ఈ విషయంలో ఒకటయ్యాయి. కానీ ఈ ఆరోపణలు నిరాధారమైనవి అని చైనా అంటోంది. మరి చైనా ఈ డేటాని ఎట్లా వినియోగించుకుంటోంది, ఈ పోటీలో అమెరికాని ఎలా దెబ్బ కొడుతుందో తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.